తన స్నేహితుల ఎదుటను ఇట్లనెను.
ఎదుటను ఇట్లనెను.
ఈ మహాయజ్ఞంలో జరుగుతున్న యెరూషలేము ప్రాకారములు యొక్క పనిని వాడు పాడు చేయ నిమిత్తము శత్రు సైన్యం ఏం చేస్తుంది తెలుసా? ఏం చేస్తుంది? రెండవ వచనం, దుర్బలులైన ఈ యూదులు ఏమి చేయుదురు?
దుర్బలులైన ఈ యూదులు ఏమి చేయుదురు? తామంతట తామే ఈ పని ముగింతురా?
తామంతట తామే ఈ పనిని ముగింతురా?
బలులు అర్పించి బలపరుచుకొందురా?
బలులు అర్పించి బలపరుచుకుందురా?
ఒక దినమందే ముగింతురా?
ఒక దినమందే ముగించుదురా?
కాల్చబడిన చెత్తను కుప్పలుగా పడిన రాళ్లను మరలా బలమైనవిగా చేయుదురా?
కాల్చబడిన చెత్తను కుప్పలుగా పడిన రాళ్లను మరలా బలమైనవిగా చేయుదురా? హేళనకరమైన మాటలు. నిజానికి పరిచర్యలో ఇలాంటి మాటలు ప్రతి ఒక్కరి జీవితంలోని ఎదురవుతాయి. మనం పని చేస్తున్నప్పుడు, ఈ సెమినార్ మనం పెడుతున్నప్పుడు చాలామంది హేళన చేశారు. చాలామంది పోటీగా పెడుతున్నామన్నారు. నిజానికి పోటీగా పెడుతున్నామనే ఆలోచన మాకు ఇప్పుడు ఉంటే ఒకవేళ నిజంగా ప్రారంభం నుంచే పెట్టేద్దాం. కానీ ఏ కార్యం జరగాలన్నా అది దేవుని చిత్తం. ఈ హోలీ ప్రీస్ట్హుడ్ ఈ సహవాసం ద్వారా జరుగుతున్న ఈ సెమినార్ మూడవది. మొట్టమొదటిగా రామచంద్రపురంలో ప్రారంభించాం, రెండవదిగా యానంలో జరిగింది, మూడవదిగా వేట్లపాలెం జరుగుతుంది. వచ్చే సంవత్సరం వేరే ప్రాంతంలో జరుగుతుంది. ఒక ప్రాంతానికే దేవుని సువార్తను మేము పరిమితం చేయకుండా ఈ హోలీ ప్రీస్ట్హుడ్లో సహవాసం వలన అందరూ అన్ని ప్రాంతాలకు విస్తరించేలాగానే ప్రణాళికాబద్ధంగా ఈ యొక్క సెమినార్లు మేము చేస్తున్నాం. మా పైన కూడా అనేక మంది ఎగతాళి మాటలు, అనేక మంది హేళనకరమైన మాటలు దేవుని పరిచర్య చేస్తున్న వారి మీద ఇలాంటివి ఎన్నో సంభవిస్తాయి. ఏం జరుగుతుంది ఇక్కడ రెండవ వచనంలో? దుర్బలులైన ఈ యూదులు ఏమి చేయుదురు?
తమంతట తామే ఈ పని ముగింతురా?
తామంతట తాము ఈ పని ముగింతురా?
బలులు అర్పించి బలపరుచుకుందురా?
బలులు అర్పించుకుందురా? ఒక దినమంతే ముగిందురా? కాల్చబడిన చెత్త కుప్పలుగా పడిన రాళ్లను మరలా బలమైనవిగా చేదురా? మూడవ వచనం, మరియు అమ్మోనీయుడైన టోబియా అతని యొద్ద ఉండి వారి కట్టిన దానిపై ఒక నక్క ఎగిరినట్టయినా.
మరియు అమ్మోనీయుడైన టోబియా అతని యొద్ద నుండి వారు కట్టిన దానిపైకి ఒక నక్క ఎగిరినట్టయినా వారి రాతి.